బ్రహ్మచారిణిగా లోకాన్ని ఆశీర్వదించిన తర్వాత అమ్మ తన ఉగ్రరూపం చంద్రఘంటా రూపాన్ని ధరించింది. సింహంపై స్వారీ చేస్తూ తన నుదుటిపై గంట ఆకారంలో అర్ధచంద్రాన్ని ధరించి ఆమెలో మహిమ వెలుగొందింది. ఆమె బంగారు కవచం ధరించి పదహారు చేతుల్లో త్రిశూలం, గద, ఖడ్గం, ధనస్సు, బాణం, కమలం మొదలైన దివ్య ఆయుధాలను ధరించింది. రూపం ఉగ్రంగా ఉన్నా ఆమె కన్నుల్లో భక్తుల పట్ల అపారమైన ప్రేమ వెలుగేది. ఆమె ధైర్యం, రక్షణ, శాంతికి ప్రతీకగా నిలిచింది. ఒకరోజు రాక్షసులు హిమాలయాల లోయలపై దాడి చేయడానికి వచ్చినప్పుడు చంద్రఘంట ఉగ్రనాదం చేసింది. ఆమె గంటనాదం పర్వతాలను కంపింపజేసింది. సింహంపై స్వారీ చేస్తూ ఆమె దివ్యప్రభతో రాక్షసులను జయించింది. ఆకాశం మేఘాల నుండి స్వచ్ఛమైంది. భూమి మళ్లీ శాంతితో నిండిపోయింది. మూడవ నవరాత్రి రోజు గ్రామస్తులు భక్తితో ఆమెను పూజించారు. వారు కలశంలో నీళ్లు, మామిడి ఆకులు, కొబ్బరికాయ ఉంచి ఆలయాన్ని ఎరుపు జవ్వా పువ్వులతో అలంకరించారు. ఆ పువ్వులు శక్తి, ధైర్యానికి సూచికలు. గుడిగంటలు మోగుతూ అమ్మ శక్తిని ప్రతిధ్వనింపజేశాయి. ప్రజలు ఎరుపు వస్త్రాలు ధరించి పాలు, మిఠాయిలు సమర్పించి ధైర్యం, రక్షణ కోసం ప్రార్థించారు. పెద్దలు ఆమె విజయగాథలు చెప్పగా చిన్నవారు ఆశ్చర్యంగా విన్నారు. ప్రతి హృదయం ఒక దివ్య కవచంలా రక్షణ పొందినట్లు అనిపించింది. బంగారు మేఘాలపై నుండి చంద్రఘంట చిరునవ్వు చిందించి లోకానికి బలం, నిర్భయత, అంతరశాంతి ప్రసాదించింది. ఆమె దివ్యనాదం నేటికీ ప్రతి మనసులో ప్రతిధ్వనిస్తుంది. ధైర్యం, కరుణ ఎల్లప్పుడూ కలిసే నడుస్తాయని గుర్తుచేస్తూ.